నమస్తే అండి, my name is Srinivas.
ముందుగా panchangam. జనవరి నెల గురువారం తేదీ ఎనిమిది. శ్రీ విశ్వవసునామ సంవత్సరం దక్షిణాయనం కృష్ణపక్షం పుష్యమాసం హేమంత ఋతువు గురువారం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలులకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలులకు. చంద్రోదయం జనవరి ఎనిమిది గురువారం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలు. చంద్రాస్తమయం జనవరి తొమ్మిది శుక్రవారం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాలులకు. నక్షత్రం పూర్వ ఫాల్గుని జనవరి ఏడు బుధవారం పదకొండు యాభై ఆరు ఉదయం నుండి జనవరి ఎనిమిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు వరకు. తదుపరి ఉత్తర ఫాల్గుని జనవరి ఎనిమిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి జనవరి తొమ్మిది శుక్రవారం మధ్యాహ్నం ఒక గంట నలభై నిమిషాలు వరకు. తిథి కృష్ణపక్ష పంచమి జనవరి ఏడు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలు నుండి జాన్ ఎనిమిది ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు వరకు. తదుపరి కృష్ణపక్ష షష్ఠి జనవరి ఎనిమిది ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు నుండి జాన్ తొమ్మిది ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలు వరకు. కరణ తైతిల జనవరి ఏడు బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు నుండి జనవరి ఎనిమిది గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు వరకు. తదుపరి గరిజ జనవరి ఎనిమిది గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుండి జనవరి ఎనిమిది గురువారం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాలు వరకు. యోగ సౌభాగ్య జనవరి ఏడు బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు నుండి జనవరి ఎనిమిది గురువారం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు. తదుపరి యోగ శోభన జనవరి ఎనిమిది గురువారం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు నుండి జనవరి తొమ్మిది శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలు వరకు. శుభకాలం ముందుగా అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు వరకు. అమృత్కాల్ ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలు నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు వరకు. బ్రహ్మ ముహూర్తం వేకువ జామున నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలు నుండి ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు. అశుభకాలం ముందుగా రాహుకాలం మధ్యాహ్నం ఒకటి ఇరవై మూడు నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలు వరకు. యమగంధ ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు నుండి ఉదయం ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలు వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాలు నుండి ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదకొండు నిమిషాలు నుండి ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలు వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుండి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు వరకు. వర్జ్యం రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలు నుండి రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలు వరకు. సూర్యుడు ఏ రాశిలో సంచారం ఉందో తెలుసా? అదే రండి.
ధనుస్సు రాశిలో సూర్యుడు సంచారం ఉంది. చంద్రుడు ఏ రాశిలో ప్రయాణం అంటే జనవరి ఎనిమిది గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు వరకు చంద్రుడు సింహ రాశి గుండా ప్రయాణిస్తాడు. తరువాత కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. చంద్రబలం ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల ఇరవై ఆరు గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు వరకు మంచి చంద్రబలం ఉంటుంది. చంద్రబలం ఉన్న రాశులు తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల ఇరవై ఆరు శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు వరకు మంచి చంద్రబలం ఉంటుంది. మేష రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి మరియు మీన రాశి.